ఓకే సార్, ఒక కాల్ తీసుకుంటాను.
Uncle, praise Lord uncle.
Praise lord అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు కె వినయ్ కుమార్ అంకుల్. అది మోషే పాస్టర్ వాళ్ళ మన్మన్ని, అగాపే ఫుల్ గాస్పెల్ మినిస్ట్రీ చర్చ్ నుండి చేస్తున్నాం.
ఏ ఊరు నుండి?
సిద్దిపేట, సిద్దిపేట.
ఓహో,
ఓకే. ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమంటే అడగండి.
ఇవ్వండి.
మాట్లాడండి.
మాట్లాడండి బాబు.
ప్రైజ్ లార్డ్ తాతయ్య.
ప్రైజ్ the lord నాయనా. ఎంత బాగా పిలిచావు నాయనా తాతయ్య అని. God bless you.
<laughs>
చెప్పు.
నేను మీ మోషే పాస్టర్ వాళ్ళ మన్మన్ని తాతయ్య.
అదే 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 విన్నాను, చెప్పు.
అయితే నా డౌట్ ఏంటంటే, పేతురు రాసిన రెండో పత్రికలో ఒక డౌట్ ఉంది.
చెప్పు నాన్న, ఏంటో.
ఒకటో అధ్యాయం 19వ వచనం. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది.
అవును.
తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. ఈ వచనం దగ్గర నాకు చాలా పెద్ద డౌట్ ఉంది అంకుల్. తాతయ్య.
చాలా పెద్ద సమాధానం కూడా ఉంది, వింటావా మరి?
వింటాం.
సరే, అద్భుతమైన ప్రశ్న అడిగావు బేటా. నువ్వు బైబిల్ను మామూలుగా చదవట్లేదు, పరిశోధనాత్మకంగా చదువుతున్నావు అని నాకు అర్థమైంది. నీ పేరేమన్నావు?
పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం.
కాదు బేటా, నీ పేరు, నీ పేరు, నీ పేరు.
నా పేరా? కె వినయ్ కుమార్.
వినయ్ కుమార్. చాలా సంతోషం వినయ్, నేను చెప్తాను విను. సకల జనులు చిత్తగించండి. ఇక్కడ ఎవరైనా ఈ ప్రశ్న అడుగుతారేమో అని చాలా కాలం ఎదురు చూస్తున్నాను నేను. ఇక్కడ విషయం ఏంటంటే, రెండవ రాకడ తెల్లవారి అంటే నీతి సూర్యుడు ఉదయించుట అని అర్థం. తెల్లవారడం అంటే నీతి సూర్యుడు, అరుణోదయము, నీతి సూర్యుడు ఉదయించడం. యేసు ప్రభువారు మధ్యాకాశంలో ప్రతినేత్రము ఆయనను చూచున్నట్లుగా ఆయన కడబూర ధ్వనించినప్పుడు ఆయన రావడం రెండవ సంఘము కొరకు కాదు, సంఘముతో కలిసి ఆయన ప్రభావముతో రావడం. కడబూర ధ్వనించిన తర్వాత కొన్ని దినాలకు ఆయన వస్తాడు. అందరికీ దృశ్య రూపకంగా. కడబూర ధ్వనించినప్పుడేమో సంఘాన్ని తీసుకెళ్ళడానికి వస్తాడు రహస్యంగా, అప్పుడు ఎవరికి కనబడడు. కానీ రెండవ రాకడలో రెండో భాగం, రహస్య రాకడ మొదటి భాగం, బహిరంగ రాకడ అనేది రెండో భాగం. ఇది రెండు కలిస్తేనే రెండో రాకడ.
అవునా?
ఆ సంఘముతో పాటు వచ్చినప్పుడు తెల్లవారుతుందన్నమాట. తెల్లవారినప్పుడు భౌతిక నేత్రాలతో ఆయనను మనం చూస్తాం. అయితే అది లాభము లేదు అని ఈ మధ్య ప్రసంగం చేశాను నేను. భౌతిక నేత్రాలతో యేసును మనం అందరం చూస్తాం, దానివల్ల ప్రయోజనము ఏమి శూన్యం. ఎందుకంటే లూసిఫర్ కూడా యేసు ప్రభును యుగయుగాలు ఆయన వాడి కళ్ళతో చూశాడు. లూసిఫరు కళ్ళతో చూశాడు,
ఓకే ఓకే.
చూసి కూడా తిరుగుబాటుదారుడయ్యాడు కదా.
అవును
లూసిఫరే కాదు, వాని వెంట వచ్చినటువంటి పడిపోయిన పరలోక దేవదూతల్లో మూడో వంతు భాగం వాళ్ళందరూ కూడా కళ్ళార చూసిన వాళ్ళే కదా.
అవును
మరి చూసి ఏం వెలగబెట్టినట్టు? ఆయన కళ్ళార చూశారు. తర్వాత సీనాయి కొండ మీద మరి 70 మంది ఇశ్రాయేలీయుల పెద్దలు యెహోవాను, ఇశ్రాయేలు దేవుణ్ణి చూశారని ఉంది. వాళ్ళు కూడా అరణ్యంలో రాలిపోయారు.
అవును.
కాబట్టి భౌతిక నేత్రాలతో దేవుణ్ణి చూచినందువల్లనే ప్రయోజనము లేదు. దానికి ఈ భౌతిక నేత్రాలతో చూసిన దానికి ఏదన్నా ప్రయోజనం ఉండాలంటే మనోనేత్రాలతో కూడా ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని చూడగలగాలి. ఈ రెండు కలగాల. అందుకొరకు తెల్లవారినప్పుడు వేకువ చుక్క అంటే యేసు ప్రభువే, ఇంకెవరో కాదు.
ఓకే.
ప్రకటన గ్రంథం 22:16 చెప్పాడు, నేను ప్రకాశమానమైన వేకువ చుక్కను, దావీదుకు వేరును చిగురునై ఉన్నాను అని చెప్పాడు. గుర్తుపెట్టుకో. నీ దగ్గర బైబిల్ ఉందా ఇప్పుడు?
ఉంది ఉంది, తీస్తాను ఒక నిమిషం. చెప్పండి మళ్ళీ.
22:16 ప్రకటన 22.
సంగముల కోసరము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయునై ఉన్నాను.
Okay okay.
నేను ప్రకాశమానమైన వేకువ చుక్కను అని యేసు ప్రభువే చెప్తున్నాడు.
అవునవును అవును.
కాబట్టి ఆయన విశ్వాసికి దర్శనం ఇచ్చేటప్పుడు రెండు డైమెన్షన్స్లో దర్శనం ఇస్తాడు. కళ్ళ ముందు, మాంసనేత్రాల ముందు కూడా వస్తాడు.
ఓకే
అసలు ఆయన ఎవరై ఉన్నాడో ఏమై ఉన్నాడో ఆ మర్మం అంతా కూడా వీళ్ళకి అర్థం కావడానికి హృదయములో కూడా వేకువ చుక్కగా ఉదయిస్తాడు.
ఓకే ఓకే.
తెల్లవారడం అంటే సూర్యోదయం, అదేమో కళ్ళ ముందు.
అవును.
వేకువ చుక్కనేమో హృదయంలో ఉదయిస్తాడు ఆయన. క్రీస్తు ప్రభు రెండు దశలలో కనిపిస్తాడు విశ్వాసులకు.
ఓకే.
అప్పుడు మళ్ళా వీళ్ళు ఎవరు కూడా లూసిఫర్ లాగా పడిపోరు. అంటే రెండవ రాకడలో మనకు కలిగే పరిపూర్ణమైన క్రీస్తు ప్రత్యక్షతను గురించి ఇక్కడ చెబుతున్నాడు.
Okay okay.
అంతవరకు కూడా ఈ ప్రవచన వాక్యం అంటే 66 గ్రంథాల బైబిలు వాక్యము మీద, బైబిల్లోని మాటల మీద లక్ష్యం ఉంచుట మనకు మేలు, మనకందరికీ మేలు.
ఆహా, ఓకే ఓకే.
బైబిల్ మీదనే దృష్టి ఉంచాలి. ఇంకా ఎన్నెన్నో కృపావరాలు, అద్భుతాలు, ప్రసంగాలు, వ్యాఖ్యానాలు ఎన్నైనా ఉండని, అన్నిటి కొరకు దేవునికి స్తోత్రం. అందులో సగం నమ్మదగినవి, సగము మోసం అన్నీ ఉంటాయి. కానీ ఈ బైబిల్ ఎప్పటికీ మోసం చేయదు.
ఓకే.
ఈ 66 గ్రంథాల లేఖనం మీద దృష్టి పెట్టుకొని మనం నడవాలి. ఎప్పటిదాకా? ఆయన మనకు సూర్యునిగాను హృదయంలో వేకువ చుక్కగాను రెండు విధాలుగా దర్శనమిచ్చేదాకా బైబిల్ను మనం వదిలిపెట్టొద్దని చెబుతున్నాడు.
ఆహా, ఓకే ఓకే.
అర్థమైందా?